హాయ్ హలో అందరికీ, welcome to our channel. ఈరోజు కథ మాలతి. ఆరవ్ ఇరవై మూడేళ్ల అబ్బాయి, ఒక ఫోటోగ్రాఫర్. అతనికి ఫోటో షూటింగ్ అంటే చాలా ఇష్టం. అది కూడా నార్మల్వి కావు, పాతబడిన బంగ్లాలు, పెద్ద పెద్ద మిస్టరీ ఉండే ప్లేసెస్ని షూట్ చేయడం. ఒకసారి ఒక కథ విన్నాడు, ఒక పెద్ద మర్రి చెట్టు గురించి. వాళ్ళ నానమ్మ చెప్పింది. అప్పుడు ఆరవ్కి చాలా ఉత్సాహంగా అనిపించింది ఆ ఊరికి వెళ్ళి ఆ చెట్టు ఫొటోస్ తీయాలి అని. తను తన బ్యాగ్ సర్దుకొని ఆ ఊరికి ప్రయాణం అయ్యాడు తన బైక్ మీద. ఆ ఊరిలో కేవలం నాలుగు నుండి ఐదు కుటుంబాలు మాత్రమే నివాసం ఉంటాయి. ఎందుకని? ఆరవ్ ఊరిలోకి ప్రవేశించాడు. ఊరు మొత్తం నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, శూన్యంగా అనిపించింది. కనీసం ఒక్క కుక్క కూడా మొరగడం లేదు. ఒక్కరంటే ఒక్క మనిషి కూడా బయట కనబడడం లేదు. చల్లని గాలి వీస్తుంది. ఆ గాలి చప్పుడు, ఆ గాలికి ఎండి రాలిపోయిన ఆకుల చప్పుడు మాత్రమే స్పష్టంగా వినబడుతున్నాయి. ఒక్కసారిగా టెన్షన్ మొదలైంది ఆరవ్కి. ఏంటి ఇలా ఉంది అని తనలో తానే మాట్లాడుకుంటూ అటూ ఇటూ చూస్తుంటే దాదాపు డెబ్బై సంవత్సరాల పెద్ద మనిషి కనిపించాడు. ఆరవ్ అతని దగ్గరికి వెళ్ళి, తాత, ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది పాత గుడి దగ్గర, అది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, దారి చెబుతారా అని అడిగాడు. ఆ మాట వినగానే పెద్ద మనిషి నిలువునా వణికిపోయాడు. ముఖం చెమటలతో నిండిపోయింది. పెదాలు వణుకుతున్నాయి. ఆరవ్ని పైకి క్రిందకి ఎగాదిగా వింతగా చూస్తూ మెల్లగా చెయ్యి కదిపి అటువైపు అని చూపించాడు. కొద్దిసేపటికి తేరుకొని అక్కడికి వెళ్ళొద్దు, తనకు అతిథులు ఇష్టం ఉండరు అని తనలో తానే గొణుగుతున్నాడు. ఆరవ్ మాత్రం అవేవీ పట్టించుకోలేదు. తాత చూపించిన దారి వైపు తన బండి మీద దూసుకెళ్లాడు. అప్పటికి చీకటి పడింది. ఆరవ్ ఆ పెద్ద మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అది చాలా చాలా పెద్దగా ఉంది. చుట్టూ ఊడలు క్రిందికి వేలాడి చేతుల్లాగా కనిపిస్తున్నాయి. చాలా భయంకరంగా ఉంది. చెట్టు కాండానికి నల్లని ఎర్రని వస్త్రం చుట్టి ఉంది. చెట్టు క్రింద మట్టి బొమ్మలు విరిగిపోయి పగిలిపోయి కొన్ని వందల వేల కొలది ఉన్నాయి. అంతా చూసి ఆరవ్ మెల్లగా తన కెమెరా తీసి షూట్ చేయడానికి ఆన్ చేసి చెట్టుకు దగ్గరగా వెళ్ళేసరికి కెమెరా గ్లిచ్ అవుతూ ఉంది. అలా ఒక మూడు నాలుగు సెకండ్లు అయ్యింది. మెల్లిగా తన వెనుక నుండి ఎవరో వెళ్ళినట్టు చల్లని గాలి ఆరవ్కి తగిలింది. తను సడన్గా వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. మళ్ళీ కెమెరాను ఆఫ్ చేసి ఆన్ చేస్తాడు షూట్ చేయడానికి. అప్పుడు ఒక చిన్న పాప రెడ్ కలర్ డ్రెస్లో జుట్టు విరబోసుకొని తెల్లగా పాలిపోయి ఆరవ్ ముందు నిలబడి ఉంది. ఆరవ్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. భయంతో వణికిపోయాడు. మెల్లిగా వెనక్కి జరిగాడు. చుట్టూ చూశాడు. ఎవరూ లేరు.
నువ్వు ఇక్కడికి రాకుండా ఉండాల్సింది. తను మేల్కొంది. తను మేల్కొంది అని మెల్లగా ముక్కలు ముక్కలుగా ఆ పాప చెప్పింది. తల వంకరగా ఉంది. పళ్ళు నల్లగా ఉన్నాయి. ఆరవ్కి భయం వేసింది. చుట్టూ చూశాడు. ఆ పాపను నువ్వెవరు అని అడగాలి అని చూసేసరికే పాప ఎక్కడికో మాయమైపోయింది. కనిపించలేదు. ఆరవ్ గుండె చప్పుడు అక్కడ మొత్తం వినబడుతుంది. దానికి తోడు వెనుక పాడుబడి ముప్పై సంవత్సరాల క్రితం మూతబడిన గుడి గంటల శబ్దం భయంకరంగా వినబడుతుంది. ఆ భయంతో ఆరవ్ ఒక్కసారిగా తిరిగి వెళ్ళిపోవాలని తన బైక్ దగ్గరికి పరిగెట్టి బైక్ స్టార్ట్ చేస్తాడు. కానీ బైక్ స్టార్ట్ అవ్వదు. అలా టెన్షన్తో స్టార్ట్ చేస్తూనే చుట్టూ చూస్తాడు. చుట్టూ తెల్లని పొగమంచుతో కప్పబడి ఉంది. అసలు ఏమీ కనిపించడం లేదు. ఆరవ్ వణికిపోతున్నాడు. అప్పుడే ఎక్కడి నుండో మెల్లిగా ఏదో చదువుతున్నట్లు వినబడుతుంది. చెవులు రిక్కిచ్చాడు. ఎవరో ఏవో మంత్రాలు చదువుతున్నట్లు వినబడుతుంది. ఆరవ్ బండి అక్కడే వదిలేసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఎక్కడికి ఎలా వెడుతున్నాడో కనపడడం లేదు. అలా ఐదు నిమిషాల తర్వాత ఒక పాత పాడుపడిన సగం కాలిపోయిన ఇల్లు కనిపించింది. ఆరవ్ ఆ ఇంట్లోకి పరిగెత్తాడు. అక్కడ కాలిపోయిన గోడలు, మసితో బూజు పట్టి చిందరవందరగా ఉంది. తనకి ఒక డైరీ కనిపించింది అక్కడ. ఓపెన్ చేస్తే నువ్వు ఇక్కడికి రావాలని రాసి ఉంది. పేజ్ టర్న్ చేశాడు. అక్కడ ఆరవ్ ఫోటో ఉంది. అది చూసి తల తిరిగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఎలాంటి డ్రెస్ వేసుకున్నాడో అదే ఫోటో ఆ డైరీలో కనిపించింది. ఆ షాక్లో ఆరవ్ మూర్ఛపోతాడు. ఒక గంట తర్వాత ఆరవ్ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచేసరికి మర్రి చెట్టు క్రింద ఉంటాడు. అప్పుడు నల్లని దుస్తులు వేసుకున్న కొందరు అమ్మాయిలు జుట్టు విరబోసుకొని పాలిపోయి గుండ్రంగా కూర్చున్నారు. వారి మధ్యలో ఎర్ర డ్రెస్ వేసుకున్న పాప ఒక కుండను పట్టుకొని ఉంది. దాంట్లో చిక్కటి ఎర్రటి ద్రవం ఉంది. మంత్రాలు చదువుతున్నారు వాళ్ళంతా గట్టి గట్టిగా. భయంతో వణికిపోతూ ఇదంతా చూస్తున్న ఆరవ్కి ఒక్కసారిగా చల్లని స్పర్శ ఒకటి తన రెండు కాళ్ళని పట్టి లాగినట్లు అనిపించింది. తన కాళ్ళ వైపు చూసినప్పుడు బూడిద ఆకారంలో చేతులు కనిపించాయి. అంతలోనే మర్రి చెట్టు ఆరవ్ని తనలోకి లాక్కుంది. మరుసటి రోజు ఉదయం ఆ ఊరిలోని ఒక వ్యక్తి అటుగా వెళ్తుంటే అతనికి కెమెరా, బ్యాగ్ మరియు రక్తపు మరకలు కనిపించాయి. అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఊరిలోని ప్రజలకు విషయం చెబుతాడు. అందరూ మర్రి చెట్టు దగ్గర గుమిగూడుతారు. అందులో ఒక పెద్ద మనిషి అంటారు, ప్రతి పౌర్ణమికి జరిగే విషయమే కదా. ఇంకొక పెద్ద మనిషి అంటాడు, అవును, ముప్పై సంవత్సరాల క్రితం ఈ ఊళ్ళో జరిగిన విషాదమైన కథ.